యాభై ఐదు నిమిషాలకు పదకొండవ శతాబ్దంలో నాయకురాలు నాగమ్మ నిర్మించినటువంటి చెన్న మల్లికేశ్వర స్వామి యొక్క స్వామి దేవాలయము పునఃప్రతిష్ఠ ప్రతిష్ఠించడం జరుగుతుంది. గౌరవనీయులు పూజ్యులు తాళాయపాలెం పీఠాధిపతి శివపీఠాధిపతి శ్రీ శ్రీ శివస్వామి గారి యొక్క సంకల్పంతో, ఈ ప్రాంత ప్రజల యొక్క సహకారంతో ఈ యొక్క గుడి సంబంధించిన పునఃప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అనేక మంది పెద్దలు, తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించినటువంటి చైర్మన్ పెద్దలు బిఆర్ నాయుడు గారు, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర దేవ దేవాదాయ శాఖ మంత్రులైనటువంటి ఆనం రామనారాయణరెడ్డి గారు, అదేవిధంగా ఎలక్ట్రికల్ మంత్రి అయినటువంటి గొట్టిపాటి రవికుమార్ గారు, మన శాసనసభ్యులు, పల్నాడు గుంటూరు జిల్లాలకు సంబంధించిన శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, పార్లమెంటు సభ్యులు కృష్ణదేవరాయలు గారు, ఇంకా అనేక మంది ప్రజాప్రతినిధులు పాల్గొంటారు. అంతేకాకుండా తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలకు సంబంధించినటువంటి భక్తులు, సాధువులు అనేక మంది కూడా దాదాపుగా రమారమి అరవై మంది సాధువులకు సంబంధించి, స్వాములకు సంబంధించి వచ్చి పద్నాలుగవ తారీఖు నుండి ఈ ప్రాంతంలో యజ్ఞశాలను ఏర్పాటు చేసుకుని శాంతి కోసం యజ్ఞం కూడా చేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని పల్నాడు ప్రజానీకం, భక్తులందరూ కూడా పాల్గొని జయప్రదం చేయవలసి కోరుతున్నాం. అంతేకాకుండా ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం. పదకొండవ శతాబ్దంలో ఆనాడున నాయకురాలు నాగమ్మ చెన్న మల్లికేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మించుకుని ఇక్కడే పూజలు పురస్కారాలు చేసుకున్నటువంటి ప్రాంతం. దగ్గరగా ఉండే నాగులేరులో నాగులేరు కూడా దగ్గరగా ఉంది. అంతేకాకుండా ప్రశాంతమైన వాతావరణం, పద్దెనిమిది ఎకరాలకు సంబంధించినటువంటి స్థలం ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని ఒక మహాశైవ శివక్షేత్రంగా తీర్చిదిద్దాలా. ఈ శైవ శివక్షేత్రం అనేది ఆధ్యాత్మిక చింతనే కాకుండా కూడా ప్రజాహిత కార్యక్రమాలు నిర్వహించడానికి ఒక కేంద్రంగా ఉండాలన్నటువంటి ఆలోచన చేయడం జరుగుతుంది. ఈ